జై భీమ్. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి సెక్యులరిజం, సోషలిజం అనేటువంటి ఈ పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసివేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని చేపట్టింది. ముఖ్యంగా ఈ రెండు పదాలతోటి వాళ్ళకున్న అభ్యంతరం ఏంటి అనేటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచన చేసినప్పుడు, ప్రధానంగా రెండు పదాలు కూడా సనాతన స్ఫూర్తికి ఇవి విరుద్ధమైనటువంటి పదాలు అనేటువంటి ఉద్దేశంతో వీటిని తీసేయాలని చెప్పి ఒకవైపున ఆర్ఎస్ఎస్ అలాగనే బీజేపీ నాయకులు ఈరోజు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఈ రెండు పదాలు కూడా భారత రాజ్యాంగంలోని 42వ చట్ట సవరణ ద్వారా వాటిని దాంట్లో కలపడం జరిగింది. అయితే ఈ సెక్యులరిజం అలాగనే ఈ సోషలిజం అనేటువంటి ఈ రెండు పదాలు కూడా రాజ్యాంగంలో ఉండటం వల్ల రాజ్యాంగ స్ఫూర్తికి ఉపయోగపడేటువంటి విధమే కానీ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి కాదు. కానీ వీటిని తీసేయాలని చెప్పి ఈరోజు బీజేపీ ఎందుకంటుందంటే, వీటి స్థానంలో ఈ రోజున కులతత్వాన్ని, మతతత్వాన్ని, అదేవిధంగా క్యాపిటలిస్ట్ పెట్టుబడిదారి విధానాన్ని ఈ రోజున పరిపాలనలోకి బహిరంగ రాజ్యాంగం ద్వారా తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఈ రోజున వాటిని తీసేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. సెక్యులరిజం, సోషలిజం అనేటువంటి ఈ రెండు పదాలు తీసేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఈ రోజున మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. మరి దాంట్లో భాగంగా రాబోయేటువంటి నెల అక్టోబర్ 9వ తారీఖున కాన్షీరామ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున విజయవాడలో ఒక నిరసన ప్రదర్శన కూడా మేము చేయాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం కలిసి వచ్చేటువంటి అన్ని సంఘాలని, పార్టీలను కూడా కలుపుకొని ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం యొక్క చేస్తున్నటువంటి ఈ రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలకి మానుకోవాలనే ఉద్దేశంతో దీన్ని అందరూ ప్రజల్లో కూడా తీసుకెళ్లాలని చెప్పి మేము ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా సోషలిజం, సోషలిస్ట్, సెక్యులర్ అనేటువంటి రెండు పదాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రాథమిక హక్కులకు సంబంధించినవి, ఆదేశిక సూత్రాలకు సంబంధించి. రాజ్యాంగం గ్యారంటీ చేసినట్టు ప్రాథమిక హక్కులు ఏదైతే ఉన్నాయో సమానత్వం కానివ్వండి, మత స్వేచ్ఛ కానివ్వండి, వీటన్నిటిని తీసేయాలనే ఉద్దేశంతో ఈ రోజున సెక్యులర్ అనేటువంటి పదాన్ని తీసేయాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో పరిపాలనా విధానంలో మరి ఆర్థిక అంతరాలు ఉండకూడదు, లేకుండా పరిపాలించాలనే ఉద్దేశంతో చెప్పినటువంటి ఆదేశిక సూత్రాలని మార్చి ఈ సోషలిస్ట్ అనేటువంటి ఈ పదాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఈ రోజున ఈ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ రెండింటితో పాటుగా రాబోయేటువంటి కాలంలో ఈ సామాజిక న్యాయానికి సూత్రానికి అనుకూలంగా పెట్టినటువంటి రిజర్వేషన్లు కూడా ఎత్తేయాలనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఎవరైతే ఈ రెండు పదాలని తొలగించడం ద్వారా రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నారో ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులకు వ్యతిరేకంగా ఈ రోజున దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ శక్తులన్నీ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి. దానికోసం అందరూ కూడా ఐక్యం కావాలి. దీన్ని ఒక సోషలిస్టు, సెక్యులరిస్టు ఈ పదాలని ఈ రాజ్యాంగంలో తీసేయకూడదనేటువంటి ఒక ఉద్యమాన్ని మనం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగాను తీసుకొని రావాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఏదైతే మరి వివిధ సంఘాలతో పాటుగా వివిధ మైనార్టీ మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాబోయేటువంటి ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ఈ బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ తీసుకొచ్చే పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిణామాల్ని పూర్తిగా ఎదుర్కొని రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ముందుకు రావాలి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. కాబట్టి వచ్చే నెల 9వ తారీఖున జరిగేటువంటి ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం జరిగేటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై ఫూలే.